Welcome to JP WRITINGS. ఎప్పుడైతే జగనన్న 2024 ఎన్నికల్లో ఓడిపోయాడో, ఆ ఓడిపోయిన మరుక్షణం నుంచి, ఆ మరుసటి రోజు నుంచి కూడా మళ్ళీ 2029లో నేనే గెలుస్తాను, మళ్ళీ నేనే సీఎం అవుతాను అని చెప్తూ వస్తున్నాడు. అతను చెప్పడమే కాకుండా అతని నాయకులు కానీ, ఫాలోవర్స్ కానీ, అనుచరులు కానీ, కార్యకర్తలు కానీ అందరూ కూడా పదే పదే ఇదే చెప్తూ వస్తున్నారు. చెప్పడమే కాకుండా మళ్ళీ 2029లో కనీసం మ్యాజిక్ ఫిగర్ దాటినా లేకపోతే గెలిచి సీఎం అయినా కూడా అందరికీ కూడా ఉంటది, రప్పా రప్పా చేస్తాం అని చెప్పి ఇలా బెదిరిస్తూ కూడా ఉన్నారు. అయితే 2029లో మళ్ళీ ఎలా వస్తాడు? అంత డౌన్ఫాల్ తర్వాత, అంత పతనం అయిన తర్వాత మళ్ళీ ఎలా వస్తాడు? వచ్చే అవకాశం అయితే లేదు. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. దాంట్లో మొదటిది ఏంటంటే, ఈ రప్పా రప్పా నరికేస్తాం అందరినీ, గంగానమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు నరికేస్తాం అని చెప్పి ఈ విపరీత ధోరణి ప్రదర్శిస్తున్నారు కదా. ఫస్ట్ కారణం అయితే అదే అవుతుంది. అవి చూసినప్పుడల్లా, విన్నప్పుడల్లా ప్రజలు మళ్ళీ ఓట్లేయాలంటే ఖచ్చితంగా భయపడతానే ఉంటారు. మళ్ళీ వీళ్ళగానే వస్తే నిజంగానే ఇలా చేస్తారేమో అని, మళ్ళీ వీళ్ళు రారు అని చెప్పడానికి ఇది మొదటి కారణం. ఇంకా రెండోది, పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ పదే పదే చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, లోకేష్ గారు చెప్తున్నారు, ఈ కూటమి ఇలాగే 15 సంవత్సరాలు కలిసి ఉంటుంది, 15 సంవత్సరాలు మేము అధికారంలో ఉంటాం, మళ్ళీ ఆ మహమ్మారిని రానివ్వము అని చెప్తున్నారు. సో ఆల్రెడీ 5 సంవత్సరాల పరిపాలనని వాళ్ళు చూశారు. మళ్ళీ అలాంటి పరిస్థితి వస్తే ఎలా ఉంటుందో వాళ్ళకి తెలుసు. అందువల్ల ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రాకుండా ఉండడం కోసం వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకు ఉన్నాయని నా నమ్మకం. ఎందుకంటే వాళ్ళు కలిసి ఉన్నంత వరకు వాళ్ళ ఓట్ షేర్, వాళ్ళ ఓట్ పర్సంటేజ్ అలాగే ఉంటుంది, అది ఎట్టి పరిస్థితుల్లో తగ్గదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఓట్ పర్సంటేజ్ మాత్రం స్లోగా అతను చేసే పనుల వల్ల, చేష్టల వల్ల, వాళ్ళ కార్యకర్తలు నాయకులు చేసే పనుల వల్ల తగ్గిపోతూ వస్తుంటది. ఇదంతా కూడా అటువైపు యాడ్ అవుతూ ఉంటుంది. ఇంకా మూడో విషయం ఏంటంటే అభివృద్ధి, సంక్షేమం. అభివృద్ధి అంటే డీటెయిల్గా చాలా విషయాల గురించి చెప్పుకోవాలి. సంక్షేమం ఆల్రెడీ జగనన్న చేస్తున్న సంక్షేమాన్ని అలాగే కంటిన్యూ చేస్తూ అడిషనల్గా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, టైంకి పెన్షన్లు కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా కూడా ఇవన్నీ చేస్తూనే ఉన్నారు. అంతేకాకుండా 1వ తారీఖుకి ఉద్యోగస్తులందరికీ జీతాలు ఇస్తున్నారు. ఇంకా తర్వాతది పోలవరం. పోలవరం అయితే ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ హయాంలో రాబో 3 సంవత్సరాల్లో పూర్తి అయితే అయిపోతుంది. ఆ పోలవరం పూర్తయి అటు ఉత్తరాంధ్ర సైడ్ కానీ, ఇటు రాయలసీమ వైపు కానీ ఆ గోదావరి వాటర్ వచ్చి అక్కడంతా సాగు పెరిగి సస్యశ్యామలం అయితే ఎవరైనా మళ్ళీ జగనన్నకు ఓటేస్తారా? జగనన్న రాణిస్తారా? ఎందుకంటే పోలవరాన్ని 5 సంవత్సరాలు ఏం చేశాడనే విషయం అందరికీ తెలుసు కదా. అదే పోలవరం కళ్ళెదురుగా పూర్తయిపోయి దాని ఫలితం కనబడుతుంటే ఎవరైనా ఓటేస్తారా? ఇంకా అతి ముఖ్యమైనది రాజధాని అమరావతి. అమరావతిని ఎంత విధ్వంసం చేశాడు, అక్కడ రైతుల్ని ఎంత ఏడ్పించాడు, దాన్ని ఎలా అటకెక్కించాడు అందరికీ తెలుసు. అలాంటిది ఈ కూటమి అధికారంలోకి రాగానే అమరావతి పరుగులు పెడుతుంది. అక్కడికి పలు కేంద్ర సంస్థలు వస్తున్నాయి. ఆల్రెడీ నిర్మాణాలు చాలా వేగంగా జరుగుతున్నాయి. అలాంటి అమరావతి, అన్ని లక్షల కోట్ల పెట్టుబడి అవసరమైన అమరావతి అంత వేగంగా మొత్తం అయితే పూర్తి అవ్వకపోవచ్చు. కనీసం రాబో 3 సంవత్సరాల్లో ఒక 30%, ఒక 50% అయినా సరే పూర్తవుతుంది. ఆ భారీ నిర్మాణాలు, ఆ రోడ్లు, అక్కడ జరుగుతున్న అభివృద్ధి ఇదంతా చూసి ఎవరైనా ఓన్లీ అమరావతి ప్రాంతవాసులు మాత్రమే కాదు, రాష్ట్రంలో ఉన్న ఎవరైనా మళ్ళీ జగనన్నకి ఓటేస్తారా? మళ్ళీ మీ రాజధాని ఏది అంటే చెప్పుకోలేని పరిస్థితిలోకి వెళ్తారా? ఖచ్చితంగా ఎవరో కూడా ఈ విషయంలో జగనన్నకి మళ్ళీ ఓటేయరు. ఎందుకంటే ఓటేస్తే మళ్ళీ వచ్చి అమరావతిని ఏం చేస్తాడో, వాటన్నిటిని మళ్ళీ బాంబులు పెట్టి కూల్చేస్తాడా ఏంటి అని ఖచ్చితంగా భయపడతారు కదా. ఇంకా ఈ పాయింట్ కూడా కొంచెం చెప్పుకుని తీరాలి. అదేంటంటే మందు, లిక్కర్. జగనన్న తన మనుషులతో ఎలాంటి మందు తయారు చేయించాడు, ఎలాంటి మందు అమ్మాడు, ఎంతకు అమ్మాడు, దానివల్ల ఎంత డబ్బు సంపాదించారు, ఎంతమంది చనిపోయారు, ఇదంతా కూడా 5 సంవత్సరాలు అందరూ చూశారు. ఇప్పుడు భారతదేశంలోని ఇతర రాష్ట్రాల్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని రకాల బ్రాండ్లు దొరుకుతున్నాయి, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కూడా దొరుకుతున్నాయి, మంచి మందు దొరుకుతుంది, తక్కువ రేటుకి దొరుకుతుంది. మరి ఈ 5 సంవత్సరాలు కూటమి ప్రభుత్వంలో ఆ మందుని ఎంజాయ్ చేసిన వాళ్ళు మళ్ళీ జగనన్నకి ఓటేస్తారా? నాకు తెలిసి వాళ్ళ కార్యకర్తలు కూడా ఈ విషయంలో కొంచెం ఆలోచిస్తారేమో అనిపిస్తుంది. మళ్ళీ అన్నొస్తే అరే మనకు ఆ పాత మందే అంటగడతాడేమో, మళ్ళీ మన దగ్గర కూడా డబ్బులు దుబ్బేస్తాడేమో అనుకుంటారు కదా. ఇంకా మంచి రోడ్లు కూడా, అసలు అప్పుడు 5 సంవత్సరాలు ఎక్కడా రోడ్లు వేసిన పాపాలు పోలేదు, గుంతలు పూడ్చిన పాపాన పోలేదు. తను మాత్రం హెలికాప్టర్లో ఎంచక్కా తిరిగేవాడు. అందరి బళ్ళు, కార్లు, ఆటోలు ఆ రోడ్ల మీద తిరిగి తిరిగి నాశనం అయిపోయేవి, ఒళ్ళు హోనం అయిపోయేది, ప్రాణాలు పోయేవి. ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త రోడ్లు వేస్తున్నారు, రోడ్లు బాగు చేస్తున్నారు, నేషనల్ హైవేస్ కూడా వస్తున్నాయి. ఇప్పుడు అవన్నీ చూస్తూ మళ్ళీ ఆ పాతకాలానికి వెళ్ళాలని ఎవరైనా అనుకుంటారా? మళ్ళీ ఓట్లేస్తారా? ఇంకా వైజాగ్ గురించి చెప్పక్కర్లేదు అసలు. ఓ పక్కన అమరావతి అభివృద్ధి, ఓ పక్కన ప్యారలల్గా విజయవాడ కూడా అభివృద్ధి చెందుతుంది, మెట్రో రైల్ లాంటి ప్రాజెక్టులు వస్తున్నాయి. దానికి తోడు హైదరాబాదు, ఒక బెంగళూరు, ఒక ముంబై, చెన్నై అలాంటి సిటీస్తో సమానంగా వైజాగ్ రాబో 3-4 సంవత్సరాల్లో అభివృద్ధి చెంది వాళ్ళ కళ్ళ ముందు అలా కనబడుతుంటే ఎవరైనా కూడా మళ్ళీ ఓటేస్తారు. అలాగని వైజాగ్ మాత్రమే కాదు, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేస్తున్నారు. రాయలసీమలో హార్టికల్చరు, ఇటు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, అటు వైజాగ్లో IT industries, ఇలా రకరకాలుగా అన్ని ప్రాంతాల్లో అన్ని రకాల పరిశ్రమలు, అన్ని రకాల ఉపాధులు కల్పిస్తూ నిరుద్యోగాన్ని కూడా తగ్గించడానికి ట్రై చేస్తున్నారు. ఇంకా ఈ తిరుపతిలో ఈ బ్యాచ్ చేసిన పాపాలు లాంటివి కల్తీ లడ్డు కానీ, పరకామణి కానీ, ఇంకా రకరకాలుగా 5 సంవత్సరాల్లో వీళ్ళు తిరుపతిలో చేసిన పాపాలు ఈ 5 సంవత్సరాల తర్వాత కూడా జగనన్నకి ఓటేసే ముందు హిందువులందరికీ గుర్తొస్తూనే ఉంటాయి కదా. మరి ఓటు ఎలా వేస్తారు? ఇంకా ఆఖరిగా చెప్పుకోవాలంటే జగనన్న 5 సంవత్సరాల హయాంలో జరిగిన స్కాములు, దోపిడీలు ఇప్పుడు ఈ కూటమి 5 సంవత్సరాల పరిపాలనలో ఒకటోటిగా బయటకు వచ్చి ఆ జనాల్ని ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ఉంటాయి. అన్ని పాపాలు, అన్ని స్కాములు, అన్ని దోపిడీలు ఆ 5 సంవత్సరాల్లో వాళ్ళు చేస్తారు. అవన్నీ కూడా ఈ 5 సంవత్సరాల్లో బయటకు వస్తుంటే నిరంతరం వాటిని చూస్తూ, వాటిని వింటూ మళ్ళీ 2029లో జగనన్నకి ఎందుకు ఓటేస్తారు? అసలు జగనన్న మళ్ళీ ఎందుకు వస్తాడు? ఎట్టి పరిస్థితుల్లో జగనన్న మళ్ళీ రాడు, రానివ్వరు. అసలు ఆ అవకాశమే లేదు. జగనన్న అలాంటి పగటి కలలు కన్నా కూడా మిగిలిన వాళ్ళంతా కూడా కొంచెం వాస్తవంలోకి వచ్చి ఆలోచిస్తే బాగుంటుంది.